My dear student friends, మనం స్వాతంత్ర పూర్వ వివిధ కమిషన్ల గురించి ఈరోజు ర్యాపిడ్ రివిజన్ చేస్తున్నాం. ఇందులో వచ్చేసి మనం ఆల్రెడీ హంటర్ కమిషన్ గురించి మాట్లాడినాం. ప్రీవియస్గా దాని గురించి కానీ తర్వాత కానీ డిస్కషన్ చేయలేదు. అసలు భారతదేశంలోకి మొట్టమొదటిసారి Vasco da Gama in fourteen ninety eight మనకి ఇక్కడ బాట తోవ ఇండియాకు దారి కనిపెట్టిన తర్వాత ఇండియాలోకి వ్యాపార నిమిత్తమే కావచ్చు, క్రైస్తవ వ్యాప్తి నిమిత్తమే కావచ్చు అడుగుపెట్టినటువంటిది పదిహేను వందల డెబ్బై ఐదులో ఫ్రాన్సిస్ జేవియర్. ఈ ఫ్రాన్సిస్ జేవియర్ అనే వ్యక్తి పోర్చుగీసు దేశస్థుడు కావడం వల్ల మొట్టమొదటిసారి భారతదేశంలోకి అడుగుపెట్టింది ఎవరు అని అంటే పోర్చుగీస్ వాళ్ళే అనేటువంటి పేరు రావడం జరిగింది. కట్ చేస్తే పదిహేడు వందల ఎనభై ఒకటిలో మొదటి మదరసా ఏర్పడడం, పదిహేడు వందల తొంభై ఒకటిలో సంస్కృత కళ కాశీ కళాశాల ఏర్పడడం, పదిహేడు వందల డెబ్బై రెండులో ఇండియాలోకి చార్లెస్ గ్రాంట్ రావడం, ఇరవై సంవత్సరాలు పాదయాత్ర చేసిన తర్వాత సెవెంటీన్ నైంటీ టూలో అబ్జర్వేషన్స్ అనేటువంటి గ్రంథాన్ని మరి చార్లెస్ గ్రాంట్ రాయడం, ఆ గ్రాంట్ సిఫారసులు ఏవైతే రెండు క్రైస్తవ వ్యాప్తి, ఆంగ్ల విద్యా విధానం, ఈ రెండు భారతీయులను జ్ఞానవంతులుగా చేస్తాయని గ్రాంట్ అభిప్రాయపడడం, దీనికి డంకన్ దొర సహకరించడం, ఇవన్నీ మనం చర్చించినాం గత వీడియోలో. కట్ చేస్తే లార్డ్ మెకాలే అనేవాడు అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని పద్దెనిమిది వందల ముప్పై ఐదులో చెప్పడం జరిగింది, డౌన్వర్డ్ ఫిల్టర్ థియరీ. ఇందులో వివిధ రకాలైనటువంటి అంశాలు ఉన్నత వర్గం చెందిన వారికి, అదేవిధంగా చిన్నపిల్లలకు ప్రాథమిక విద్య కాకుండా ఆంగ్లంలో మాట్లాడడం, ఆంగ్ల విద్య నేర్పించడం, ఇదంతా ప్రాథమిక ఎజెండాగా లార్డ్ మెకాలే సిఫారసులు రావడం జరిగింది. ఇది కూడా గత వీడియోలో సూచనాప్రాయంగానే చెప్పడం జరిగింది. కానీ చార్లెస్ వుడ్ నివేదిక గురించి మనం మాట్లాడలేదు కాబట్టి చార్లెస్ వుడ్ నివేదిక, సాడ్లర్ కమిషన్, అదేవిధంగా తీసుకుంటే Hartog commission, Abbott Wood committee, Sargent విద్యా ప్రణాళిక, ఇవన్నింటిని డిస్కస్ చేసుకుంటూ మనం ఈరోజు ఈ వీడియోని కొనసాగిద్దాం. కట్ చేస్తే ఇక్కడ మనకు ఎవరి గురించిన చర్చ అంటే చార్లెస్ వుడ్. చార్లెస్ వుడ్ మరి ఈ చార్లెస్ వుడ్ ఈస్ట్ ఇండియా కంపెనీకి బోర్డు డైరెక్టర్గా పనిచేసిండు. ఇది వచ్చినటువంటిది పద్దెనిమిది వందల యాభై నాలుగు ఎయిటీన్ ఫిఫ్టీ ఫోర్లో వుడ్స్ డిస్పాచ్ లేదా వుడ్స్ తాకీదు రావడం జరిగింది. గన్ షాట్ స్టేట్మెంట్స్ మాట్లాడుతున్నాం కాబట్టి వుడ్స్ డిస్పాచ్ను మనం ఏమని పిలుస్తాం అంటే మ్యాగ్నా కార్టా అనే పేరుతో పిలుస్తాం. మ్యాగ్నా కార్టా అంటే అర్థం హక్కుల పత్రం. ఎవరైతే ప్రజలు ఉన్నారో ఆ ప్రజలకు అనుకూలమైనటువంటి హక్కుల పత్రాన్ని వారికి ఇష్టమైనటువంటి ఇండియా భారతదేశ ప్రజలకు అభీష్టం మేరకు వారి కోరికలకు తగిన పాఠశాలలనే రూపొందించాలనేది చార్లెస్ వుడ్ నివేదిక.
అందుకే ఇతనిని మనం ఏమంటున్నాము అని అంటే మరి the Magna Carta and intelligence report of India అని చెప్పి దీన్ని వర్ణించింది హెచ్ఆర్ జేమ్స్ హెచ్ఆర్ జేమ్స్. ఈ చార్లెస్ వుడ్ నివేదిక వచ్చిన తర్వాత ఏమేం మార్పులు జరిగినాయో అవి మాట్లాడుతున్నా. ఇతను స్త్రీ విద్యను ప్రోత్సహించిండు. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఉపాధ్యాయ శిక్షణా కళాశాలను ప్రోత్సహించిండు, ప్రాథమిక విద్యను ప్రోత్సహించిండు, రాష్ట్రంలో విద్యాశ్రయాలను ప్రోత్సహించిండు, దేశంలో ఉన్నటువంటి విద్య రాష్ట్రాలకు వికేంద్రీకరణ జరగాలని సూచించడం జరిగింది. మరి ఈ విధంగా వివిధ రకాలైనటువంటి మార్పులను సూచించినటువంటి వుడ్స్ డిస్పాచ్ ఏదైతే ఉందో ఇది పది పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల తిరుగుబాటు ఎప్పుడైతే జరిగిందో అప్పుడు విద్యా విధానం అనేది ఈస్ట్ ఇండియా కంపెనీ నుంచి పద్దెనిమిది వందల యాభై ఏడులో ఈస్ట్ ఇండియా కంపెనీ నుంచి ఎవరి చేతిలోకి వెళ్ళింది అని అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ నుండి ఇంగ్లాండ్కు వెళ్ళడం జరిగింది, ఇంగ్లాండ్ గవర్నమెంట్కు వెళ్ళడం జరిగింది. ఇది ప్రధానమైనటువంటి మార్పుగా సూచించవచ్చు. అంటే ఇప్పుడు East India Company board director అయినటువంటి చార్లెస్ వుడ్ రూపొందించిన ఈ నివేదిక ఎంత గొప్పదైనప్పటికీ పరిణామంలో ఆ సిపాయిల తిరుగుబాటు సాకును అడ్డంగా పెట్టుకొని పద్దెనిమిది వందల యాభై ఏడులో ఈస్ట్ ఇండియా కంపెనీ నుంచి విద్య ఇంగ్లాండ్ గవర్నమెంట్లోకి వెళ్ళింది. ఇది ఒక ఒక భిన్నమైనటువంటి పరిణామంగా మనం సూచిస్తున్నాం. కట్ చేస్తే ఎయిటీన్ సెవెంటీ వన్లో సెంట్రల్లో ఉన్నటువంటి విద్యా విధానం రాష్ట్రాలకు వికేంద్రీకరణ జరిగింది. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో సెంట్రల్ కేంద్రీకృతమైనటువంటి రాష్ట్రంలో దేశంలో కేంద్రీకృతమైన విద్యా విధానం రాష్ట్రాలకు వికేంద్రీకరణ కావడం అనేది ఇక్కడ జరిగింది. ఇంకేం పరిణామాలు జరిగినాయి మరి అంటే స్త్రీ విద్య గురించి మాట్లాడినాం. మరి ఈ స్త్రీ విద్యలో పద్దెనిమిది వందల యాభై ఏడులో స్త్రీ విద్య గురించి వుడ్స్ డిస్పాచ్ సూచిస్తే మరి ఇక్కడ మనకు ఎవరు అంటే కాదంబరి గంగూలీ, కాదంబరి గంగూలీ, మరి అదేవిధంగా చంద్రముఖి బసు, చంద్రముఖి బసు వీరిద్దరు కూడా మొట్టమొదటి పట్టభద్రులు. మా మామూలుగా డిగ్రీ పట్టభద్రురాలు చంద్రముఖి బసు అయితే ఎంబీబీఎస్లో డిగ్రీ వైద్య విద్యలో పట్టభద్రురాలు కాదంబరి గంగూలీ. వీళ్ళిద్దరు కూడా కలకత్తా యూనివర్సిటీ నుంచి కలకత్తా యూనివర్సిటీ నుంచి ఆ పట్టభద్రులు కావడం జరిగింది. కట్ చేస్తే ఈ కలకత్తా యూనివర్సిటీ పద్దెనిమిది వందల యాభై ఏడులోనే కలకత్తా యూనివర్సిటీ ఏర్పడింది. అదేవిధంగా బొంబాయి యూనివర్సిటీ ఏర్పడింది. అదేవిధంగా మద్రాస్ యూనివర్సిటీ ఏర్పడడం జరిగింది. మద్రాసు యూనివర్సిటీ వచ్చేసి సెప్టెంబర్ ఐదు పద్దెనిమిది వందల యాభై ఏడులో ఏర్పడడం జరిగితే జూలై పద్దెనిమిది జూలై పద్దెనిమిది పద్దెనిమిది వందల యాభై ఏడులో బొంబాయి యూనివర్సిటీ ఏర్పడడం జరిగింది. మరి అదేవిధంగా అందరికంటే ముందుగా ఇరవై నాలుగు జనవరి పద్దెనిమిది యాభై ఏడులో ఏర్పడ్డది ఏంది అంటే కలకత్తా యూనివర్సిటీ. మూడు యూనివర్సిటీలు పద్దెనిమిది వందల యాభై ఏడులోనే ఏర్పడ్డప్పటికీ ఫస్ట్ ఏది ఏర్పడ్డది అంటే కలకత్తా యూనివర్సిటీ. పద్దెనిమిది జూలై పద్దెనిమిది యాభై ఏడున ఏర్పడింది బొంబాయి యూనివర్సిటీ. కట్ చేస్తే మద్రాసు యూనివర్సిటీ ఫిఫ్త్ సెప్టెంబర్ పద్దెనిమిది యాభై ఏడు అనేది గుర్తుపెట్టుకోండి గుర్తుపెట్టుకోండి. మనకు గుర్తుండకపోతే ఒక పని చేయండి, సెప్టెంబర్ ఐదు అనేది మనది అని గుర్తుపెట్టుకోండి. మా మద్రాస్ అంటే మనది, మద్రాసు మనది కాదు. మా మనకు గుర్తుండకపోతే ఒక పని చేయండి, సెప్టెంబర్ ఐదు అనేది మనది అని గుర్తుపెట్టుకోండి. మా మద్రాస్ అంటే మనది, మద్రాసు మనది కాదు, మా దా వచ్చిందన్న మనది. సెప్టెంబర్ ఐదు అంటే కూడా ఉపాధ్యాయుల దినోత్సవం, ఇది మన దినోత్సవం కాబట్టి మనది సెప్టెంబర్ ఐదు అని గుర్తుపెట్టుకోండి. బొంబాయి, బొంబాయి అంటే ఇట్లా క్యాపిటల్ బి వస్తుంది. పద్దెనిమిది అంటే the letter the letter B is similar to eight eight eighteen July. ఇకపోతే మిగిలింది ఒకటే ట్వంటీ సిక్స్త్ జనవరి, ఛబ్బీస్ జనవరి, ఇరవై ఆరు జనవరి అనేది మనం గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. ఎప్పటి నుంచో ఒక కొటేషన్ ఉంది, అమెరికా ప్రపంచంలో అందరికంటే ముందుగా ఇంటలెక్చువల్స్ అయి ఉండి అందరికంటే ముందుగా మేల్కొనేది అమెరికా దేశస్తులైతే, ఆ తర్వాత ఈ ప్రపంచంలో కనువిప్పు జరిగే వెంటనే జరిగేటువంటి నెక్స్ట్ ప్లేస్ కలకత్తా అన్న పేరు ఉంది. అంటే అమెరికా తర్వాత మోస్ట్ ఇంటలెక్చువల్స్ ఉన్న ఏరియాగా స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, బిపిన్ చంద్రపాల్ లాంటి ఎంతో మంది మేధావులు, అరవింద్ ఘోష్ లాంటి గొప్ప గొప్ప వ్యక్తులందరూ ప్రాతినిధ్యం వహించినటువంటి రాష్ట్రం ఏది అంటే కలకత్తా. ఆ కలకత్తా యూనివర్సిటీ అనేది ఫస్ట్ అన్నింటికంటే ఫస్ట్ మన దేశంలో టాపే కలకత్తా అని మైండ్లో ప్రింట్ చేసుకోండి. నేను చెప్పిన ఇంతకుముందు కొటేషన్ బట్టి ఫస్ట్ జనవరి కాబట్టి జనవరిలో ఇరవై ఆరు జనవరికి ముందు ఇరవై నాలుగు వస్తుంది. అడిగితే ఎవరు చేయని పెట్టి మనం చేసినట్టయితే పద్దెనిమిది యాభై ఏడులోనే మూడు యూనివర్సిటీలు ఏర్పడ్డాయి. ఎగ్జామ్ల రెండు రకాల బిట్స్. యూనివర్సిటీలు ప్రధానమైన యూనివర్సిటీలు భారతదేశంలో మూడే ఫస్ట్, అవి కలకత్తా, మద్రాస్, బొంబాయి. ఈ మూడు యూనివర్సిటీలు ఏర్పడడానికి కారణమైంది ఏంటి అంటే వుడ్స్ డిస్పాచ్. ఈ వుడ్స్ డిస్పాచ్ వచ్చిన సంవత్సరం పద్దెనిమిది యాభై నాలుగు. మూడు సంవత్సరాలలోనే మూడు యూనివర్సిటీలను ఏర్పాటు చేసింది పద్దెనిమిది యాభై ఏడులో. ఇక్కడికి సీన్ కట్ చేస్తే ఇందులో కూడా ఫస్ట్ ఏది అని కనుక అడిగితే అప్పుడు మీకు ఫస్ట్ కలకత్తా, బొంబాయి, మద్రాస్. మీరు ఎట్లా గుర్తుపెట్టుకుంటారో సిబిఎం అని గుర్తుపెట్టుకోండి, సిఎం కాదు సిబిఎం అని గుర్తుపెట్టుకోండి. జనరల్గా సీఎం అంటే చీఫ్ మినిస్టర్, మధ్యలో బి సిబిఎం అని గుర్తుపెట్టుకోండి. ఏదో ఒక రకమైన ఏషన్ ఇష్టం ఉన్నట్టు గుర్తుపెట్టుకో. ఇట్లా ఈ విధంగా మూడు రకాలైన యూనివర్సిటీలు ఏర్పడ్డటువంటి ప్లేస్ కలకత్తా. కట్ చేస్తే ఈ కలకత్తా యూనివర్సిటీ నుంచి బంగ్లాదేశ్ యూనివర్సిటీని వేరు చేసినటువంటిది, ఢాకా యూనివర్సిటీని వేరు చేసినటువంటిది శాడ్లర్ కమిషన్. ఎగ్జామ్లో కలకత్తా యూనివర్సిటీ నుంచి మరి ఢాకా యూనివర్సిటీ కలకత్తాకు పనిభారం పెరిగింది. దేశం మొత్తం ఉన్నాయే మూడు యూనివర్సిటీలు. ఈ మూడు యూనివర్సిటీలలో ఎక్కువ పనిభారం పడ్డది కలకత్తా యూనివర్సిటీ. కలకత్తా యూనివర్సిటీ మీద భారం తగ్గించడం కోసం ఏర్పడ్డటువంటిది పంతొమ్మిది వందల పదిహేడు శాడ్లర్ కమిషన్ ఏర్పడడం జరిగింది. ఇప్పుడు శాడ్లర్ కమిషన్ గురించి తర్వాత మాట్లాడతా. ఈ రోజు ర్యాపిడ్ రివిజనే కాబట్టి అన్ని చర్చలకు వస్తాయి. ఈ కలకత్తా యూనివర్సిటీ వల్ల ఇంకేమేం పరిణామాలు జరిగినాయి అనేది ఇక్కడ మనం డిస్కషన్ చేస్తాం. ఈ కలకత్తా యూనివర్సిటీ వల్ల బెత్యూన్ బెత్యూన్ మహిళా కళాశాల బెత్యూన్ మహిళా కళాశాల ఏర్పడ్డది. అదేవిధంగా రూర్కే సాంకేతిక విద్యా కళాశాల ఏర్పడ్డది, వ్యవసాయ కళాశాల ఏర్పడ్డది. అదేవిధంగా మరి మహమ్మదియన్ అలీగఢ్ యూనివర్సిటీ అనేది ఏర్పడడానికంటే ముందు ఇది ఏం ఏమని మాట్లాడతాం మనం అంటే దానిని మహమ్మదియన్ ఆంగ్లో ఓరియంటల్ కాలేజ్ అంటాం. అవి బెత్యూన్ మహిళా కళాశాల అనేది ఏదైతే ఉందో ఇది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఏర్పడ్డది. నైన్టీన్ ఫార్టీ నైన్లో మహిళా కళాశాల రూపకంగా లేకుండా అది ఒక గర్ల్స్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్గా మహిళల కోసం నిరంతరం పోరాటం చేసే బెత్యూన్ పేరు మీదుగా పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో Bethune education women education institution ఉంది. ఇది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఉన్నటువంటి ఇది ఎప్పుడైతే వుడ్స్ డిస్పాచ్ వచ్చిందో ఇంగ్లాండ్ గవర్నమెంట్ నిధులను ఇచ్చేసి దీనిని కళాశాల రూపకంగా మార్చేసింది. ఇక్కడికి ఇది ఒక అంశం చర్చలో వచ్చే కట్ చేస్తే రూర్కే సాంకేతిక కళాశాల రాకముందు దాని పేరు థామ్సన్ సాంకేతిక కళాశాల, Thomson Technological Institute, Thomson Technological William Thomson Technological University అనేది తర్వాత రూర్కే ఎడ్యుకేషనల్ లేదా టెక్నాలజికల్ ఇన్స్టిట్యూట్గా ప్రస్తుతం ఫేమస్ ఐఐటిగా మారడం జరిగింది. వ్యవసాయ కళాశాల ఇది బీహార్లోని పూసాలో ఉంది. బీహార్లోని ఈ విశ్వవిద్యాలయాల కమిషన్ ఏదైతే ఉందో దీనికి థామస్ ర్యాలీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు భారతీయ సభ్యులుగా ఇద్దరు ఉన్నారు. అందులో ఒకటి సయ్యద్ హుస్సేన్ సయ్యద్ హుస్సేన్ రెండవది గురుదాస్ బెనర్జీ గురుదాస్ బెనర్జీ గురుదాస్ బెనర్జీ అనేటువంటి వాళ్ళు ఇద్దరు భారతీయ సభ్యులను కూడా ఇందులో జాయిన్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు ఏం గమనిస్తున్నారో పంతొమ్మిది వందల ఒకటి విశ్వవిద్యాలయాల కమిషన్ కాదు, మీరు ఎగ్జామ్లో ఇస్తే కన్ఫ్యూజన్ చెందొద్దు. కానీ విశ్వవిద్యాలయాల కమిషన్ ఏర్పడడానికి నాంది పలికింది ఏదంటే మాత్రం సిమ్లా సమావేశం. తెలివిగా ఇస్తాడు ఎగ్జామ్లో, విశ్వవిద్యాలయాల సమావేశానికి నాంది పలకడానికి కారణమైన సిమ్లా సమావేశం ఎప్పుడు ఏర్పడ్డది అంటే పంతొమ్మిది వందల ఒకటి. సిమ్లా సమావేశానికి అధ్యక్షుడు ఎవరు అంటే థామస్ ర్యాలీ. విశ్వవిద్యాలయాల కమిషన్కి ఎవరు అంటే థామస్ ర్యాన్. రెండు సందర్భాలలో కూడా వైస్రాయ్ ఎవరు అంటే లార్డ్ కర్జన్. సభ్యులు ఎవరంటే ఇద్దరు భారతీయ సభ్యులు ఉన్నారు, సయ్యద్ హుస్సేన్ ఉన్నాడు, గురుదాస్ బెనర్జీ ఉండడం జరిగింది. సో హంటర్ కమిషన్లో భారతీయ సభ్యులు ఉన్నారు, విశ్వవిద్యాలయాల కమిషన్లో భారతీయ సభ్యులు ఉన్నారు. సాడ్లర్ కమిషన్ అని వస్తుంది కొద్దిగా అయిన తర్వాత, కలకత్తా కమిషన్, దాంట్లో కూడా మీకు జియావుద్దీన్ మరియు అశుతోష్ ముఖర్జీ అని ఇద్దరు భారతీయ సభ్యులు ఉంటారు. సో భారతీయ సభ్యుల కేటగిరీ మళ్ళా చర్చలోకి వస్తుంది. రేపు ఎగ్జామ్లో ఈ క్రింది వారిలో దేనిలో భారతీయ సభ్యులు లేరు అని ఇచ్చి ఒకటి మెకాలే కమిషన్ లేదా వుడ్స్ డిస్పాచ్, రెండు విశ్వవిద్యాలయాల కమిషన్, మూడు హంటర్ కమిషన్, నాలుగవది వచ్చేసి మనకు ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా ఫోర్త్ది భారతీయ సభ్యులు కలిగినటువంటిది ఏమేమి మాట్లాడినాం, హంటర్ కమిషన్, హంటర్ కమిషన్, విశ్వవిద్యాలయాల కమిషన్, ఈ సిమ్లా సమావేశం, ఈ మూడింట్లో కూడా భారతీయ సభ్యులు ఉండడం జరిగింది. ఓకే, ఒక్కసారి ఇక్కడ మనం చర్చించుకుంటే మళ్ళొకసారి భారతీయ సభ్యులు ఎక్కడెక్కడ, విశ్వవిద్యాలయాల కమిషన్ ఒకటి, రెండవది హంటర్ కమిషన్, మూడవది ఏమిటి సాడ్లర్ కమిషన్, కలకత్తా కమిషన్ అంటాం దాన్నే. ఈ మూడింట్లో భారతీయ సభ్యులు ఉన్నారు. ఈ భారతీయ సభ్యుల్లో ఉన్నటువంటి ముస్లిం లీగ్ నుంచి వచ్చింది ఎవరంటే సయ్యద్ హుస్సేన్. అదే సాడ్లర్ కమిషన్లో ఉన్నది ఎవరంటే జియావుద్దీన్. జియావుద్దీన్ కన్ఫ్యూజ్ అవుతుంటుంటది, జాగ్రత్తగా ఉండాలి. కట్ చేస్తే విశ్వవిద్యాలయాల కమిషన్ ఏర్పాటు చేశారు. ఈ విశ్వవిద్యాలయాల కమిషన్ అని పేరు వినంగానే మనకేమనిపిస్తుంది అంటే కొత్త యూనివర్సిటీలను ఏర్పరుస్తారేమో అని అనిపిస్తుంది మనకి. అందుకే దీని పేరు విశ్వవిద్యాలయాల కమిషన్ వచ్చింది. విశ్వవిద్యాలయాల కమిషన్ ఎందుకు వస్తుంది? విశ్వవిద్యాలయాలు ఏర్పడడానికే వస్తుంది అని ఎవరైనా అనుకుంటారు. కానీ ఫస్ట్ రూలే కొత్త యూనివర్సిటీలు ఏర్పడవద్దు. This is the fundamental rule. No need to establish the new universities. కొత్త యూనివర్సిటీలను ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదు. But we have to enrich the new old universities which are already established. ఏవైతే ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయినటువంటి యూనివర్సిటీలు ఉన్నాయో వాటిని మాత్రం ఎన్రిచ్, డెవలప్ చేయాలి అని చెప్పి ఉన్నటువంటి యూనివర్సిటీలు ఏవి ఉన్నాయో వాటిని డెవలప్ చేయాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఓకే, స్టేట్మెంట్ బాగుంది. నెక్స్ట్ యూనివర్సిటీలో సౌకర్యాలను పెంచాలి, ఎస్ బాగుంది. నెక్స్ట్ ప్రతి యూనివర్సిటీ పరిధి కిందికి వచ్చేటువంటి దాని పరిధి కిందికి వచ్చేటువంటి ఏదైతే టెరిటోరియల్ జోన్ అంటాం, భౌగోళిక ప్రాంతం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థం కావడానికి ఇక్కడ ఒక కలకత్తా యూనివర్సిటీ ఉంది. ఈ కలకత్తా యూనివర్సిటీ కింద కొన్ని కళాశాలలు ఉంటే ఈ ఏరియాలో ఉన్నటువంటి ఈ ప్రాంతానికి మొత్తం హెడ్ ఎవరంటే కలకత్తా యూనివర్సిటీ. ఈ కలకత్తా యూనివర్సిటీ అనేది ఈ కళాశాలలను పర్యవేక్షణ చేయాలి.
నెక్స్ట్ ఈ కళాశాలలు సరిగా పనిచేయకపోతే వాటి మీద హుకుం జారీ చేయాలి, వాళ్ళ కరికులాన్ని రూపొందించాలి. ఇవన్నీ చేస్తూనే మళ్ళీ పాఠ్యాంశం కూడా బోధించాలి, బోధన కూడా నిర్వహించాలి అని చెప్పి ఈ విధంగా ప్రధాన యూనివర్సిటీ అయినటువంటి కలకత్తా, బొంబాయి, మద్రాసు లాంటి యూనివర్సిటీల మీద స్వతంత్రం ఇచ్చినట్టుగానే చెప్పింది. ఆ తర్వాత ఇప్పుడు అర్థం చేసుకోవడానికి సమయం పడుతుంది, కానీ సిండికేట్లు, సెనెట్లు అనేటువంటిది అప్పటికి ఉంది. ఈ సిండికేట్లు, సెనెట్ల నుంచి ఎంపికైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళు ఈ యూనియన్స్ లాగా, సిండికేట్లు, యూనియన్స్ అంటే ఇంటర్ యూనివర్సిటీ బోర్డ్, వివిధ యూనివర్సిటీల నుంచి సెలెక్ట్ అయ్యి ఎన్నికలైతే ఎన్నికలు కావచ్చు, ఏకగ్రీవం అయితే ఏకగ్రీవం కావచ్చు. ఆ ఎంపిక కాబడ్డటువంటి సిండికేట్, సెనెట్ల యొక్క సభ్యుల సంఖ్యను కుదించింది కుదించింది. ఇదివరకు అన్లిమిటెడ్ ఉన్నదాన్ని పదహారు, ఇరవై ఐదు సభ్యులు ఆ విధంగా కుదించింది. ఆ తర్వాత ఈ ఎంపిక కాబడ్డ సిండికేట్లు, సెనెట్లే ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ అని ఐఎల్సి రాజ్యసభ లాగా ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్కి ఇక్కడి నుంచి ఎంపిక అయ్యే వాళ్ళు. ఈ విధంగా స్వాతంత్ర ఉద్యమానికి యూనివర్సిటీలు పట్టుకొమ్మలు ఉన్నాయి. ఎప్పుడైనా సరే ఏ ఉద్యమమైనా యూనివర్సిటీస్ నుంచే వస్తుంది. ఇలాంటి యూనివర్సిటీస్ ఉన్నటువంటి మేధావులు ఉన్నటువంటి ఈ యూనివర్సిటీల యొక్క ప్రాధాన్యతను తగ్గించడానికి సిండికేట్లు, సెనెట్ల యొక్క పరిధిని తగ్గించడానికి వేసిన వ్యూహం ఈ విశ్వవిద్యాలయాల కమిషన్ అని చెప్పి మేధావులు గ్రహించారు. గ్రహించి ఈ విశ్వవిద్యాలయాల కమిషన్ మాకు వద్దు, ఇదంతా ఒక కుట్రతో చేస్తున్నటువంటిది, దీని వెనక ఒక పెద్ద కుట్ర ఉందని చెప్పేసి భారతీయ సభ్యులు హిందువులు, ముస్లింలు ఐక్యత చెంది జాతీయ ఉద్యమం అనేది పెల్లుబుకి ఈ విశ్వవిద్యాలయాల కమ్ కమిషన్ని మనుల కలుపురి మాకు వద్దని చెప్పేసి దీని మీద ఉద్యమం పెల్లుబుకడం జరిగింది. కట్ చేస్తే మరి ఈ విశ్వవిద్యాలయాల కమిషన్ ఎప్పుడైతే వద్దన్నారో మరి అప్పటి వరకు మంచిగా నటించినటువంటి లార్డ్ కర్జన్ లార్డ్ కర్జన్ ఒకేసారి మీరు వింటే వినండి, వినకపోతే వినకపోండి, కానీ నేను దీన్ని ఏకంగా చట్టంగానే చేస్తున్నా అని చెప్పి కమిషన్ని మరి ఏం చేసిండు సార్ అంటే చట్టంగా రూపొందించిండు చట్టంగా రూపొందించాడు. ఇప్పుడు సిమ్లా సమావేశం ఎప్పుడు వచ్చిందంటే పంతొమ్మిది వందల ఒకటి, విశ్వవిద్యాలయాల కమిషన్ ఎప్పుడు వచ్చింది అంటే పంతొమ్మిది వందల రెండు, విశ్వవిద్యాలయాల చట్టం ఎప్పుడు వచ్చింది అంటే పంతొమ్మిది వందల నాలుగు. ఎగ్జామ్లో సైట్ లేకపోయినా సరిగా చదవరాకపోతేనేమో అద్దాలు కొనకపోవాలి, ఆల్రెడీ సైట్ ఉంటేనేమో అద్దాలు మంచిగా పెట్టుకొని చూడాలి. విశ్వవిద్యాలయాల కమిషన్ అన్నడా, విశ్వవిద్యాలయాల చట్టం అన్నడా జాగ్రత్తగా చూడాలి, తొందరపడి ఆన్సర్ చేయొద్దు. విశ్వవిద్యాలయాల కమిషన్ అంటేనేమో పంతొమ్మిది వందల రెండు, విశ్వవిద్యాలయాల చట్టం అంటేనేమో పంతొమ్మిది వందల నాలుగు. What is the difference between commission and act అంటే కమిషన్ను సరళీకరించుకోవచ్చు కానీ చట్టమును సరళీకరించలేము, ఇది ఖచ్చితంగా అమలు చేయవలసిందే అని పంతముతో నెగ్గించుకున్న కమిటీగా పేరుగాంచింది. ఇప్పటి వరకు నేను చెప్పిన దానికంటే ఇప్పుడు నేను చెప్పబోయే పాయింట్లు ఇంపార్టెంట్. పంతముతో నెగ్గించుకున్న కమిటీ ఏది అంటాడు? ఏది అంటే విశ్వవిద్యాలయాల చట్టం. చట్టం పంతం అంటే ఏం సార్ అంటే ఎంతమంది విన్నా ఎంతమంది వినకపోయినా డిఎస్సి పోస్ట్ పోన్ చేయండి సార్ అని సరిగా సమయం లేక కొంతమంది కొత్త అభ్యర్థులు చదవలేని వాళ్ళు, ఇప్పుడు ఈ తక్కువ టైంలో ప్రిపేర్ కాలేని వాళ్ళు ఏ విధంగానైతే టీఎస్పిఎస్సి ముట్టడి చేస్తున్నా నేను చేసేదే నేను చేస్తా, ఏది మాట్లాడడానికి వీల్లేదని ఇప్పుడు ఆల్రెడీ నిర్ణయించుకున్నా అని చెప్పేసి పద్దెనిమిది జూలై నుంచి ఎగ్జామ్స్ కన్ఫామ్ అని షెడ్యూలు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఎట్లా ఇచ్చిర్రు. ఇదివరకు అయితేనేమో ఏకంగా ఎంత మొత్తుకున్నా సరే నేను ఉద్యోగాలు ఇయ్యను, ఉన్న ఉద్యోగులకు జీతం కూడా నెలనాడు ఇయ్యను అని చెప్పి వచ్చిన జీతం నెల ఫస్ట్కి వచ్చిందా, పోయిన నెలది వచ్చిందా, ఈ నెలది వచ్చిందా తెలియకుండా ముప్పయో తారీఖు రోజు జీతం ఇచ్చిన మన కేసీఆర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఈ విధంగా నిరుద్యోగులు ఉద్యోగులు ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తే పడదు అర్థమవుతుందని చెప్తున్నా నేను. ఎంతమంది నిరసన చేసినా సరే నేను అనుకున్నదే సాధిస్తా అని పంతంతో నెగ్గించుకున్న కమిటీ ఏది అంటే విశ్వవిద్యాలయాల చట్టం. మరి ఈ విశ్వవిద్యాలయాల చట్టం లోపల మరి నెక్స్ట్ కొన్ని కొటేషన్స్ ఇస్తాం. అవి ఏమిటంటే, అయితే దీని మీద కొన్ని కొటేషన్ స్టేట్మెంట్స్ వచ్చినాయి. ఎవరిచ్చిన స్టేట్మెంట్స్ అంటే ఫస్ట్ లార్డ్ కర్జన్ యొక్క వ్యక్తిగత జీవిత చరిత్ర రాసిన sir Ronald Shaw. Sir Ronald Shaw. మరి సర్ రోనాల్డ్ షా వ్యక్తిగత జీవిత చరిత్ర తన ఎవరిది? లార్డ్ కర్జన్ జీవిత చరిత్ర రాసినటువంటి సర్ రోనాల్డ్ షా గారు ఏమని స్టేట్మెంట్ ఇచ్చిండంటే, తక్కువ ఫలితం పొందిన పథకం కోసం, తక్కువ ఫలితం పొందిన ఫలితం కోసం, ఒక పని కోసం ఎక్కువ ప్రయాస విమర్శలు, ఎక్కువ ప్రయాస విమర్శలు గల చట్టం చట్టముగా విమర్శలు గల చట్టంగా దేనిని వర్ణించాడు తల్లి అంటే విశ్వవిద్యాలయాల చట్టాన్ని వర్ణించాడు. కట్ చేస్తే ఇక్కడ స్టేట్మెంట్ చూసుకోండి, పెద్ద రిస్క్ పడకండి. తక్కువ ఫలితం ఎక్కువ ప్రయాస ఎవరన్నారంటే రోనాల్డ్ అని గుర్తుపెట్టుకోండి. రోనాల్డ్ ఏమన్నాడు? తక్కువ ఫలితం ఎక్కువ ప్రయాస, ఎక్కువ ప్రయాస. మనం అది గుర్తుపెట్టుకోండి. లేకపోతే పాత రెనాల్డ్స్ పెన్లు ఉండేవి, అవి గుర్తుపెట్టుకోండి. రెనాల్డ్ పెన్ దేనికి పైసలు ఎక్కువ, రాసేది తక్కువ, కాబట్టి అట్లా గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా ఒకప్పుడైనా ఇప్పుడైనా ఒక రూపాయి పెన్నులు పనిచేసినంత మంచిగా కాస్ట్లీ పెన్నులు పనిచేయవు. సంతకం పెడదామని పార్కర్ పెన్ను తీసి సంతకం పెడితే సగం సంతకం పడుతుంది, సగం మంది పెట్టవలసి వస్తుంది. మరి రేనాల్డ్ పెన్నును గుర్తుపెట్టుకోండి, ఇది ఆ రోజులలో రేట్ ఎక్కువ కాబట్టి రేట్ ఎక్కువ, రిజల్ట్ తక్కువ. అట్లా రోనాల్డ్ ఎక్కువ ప్రయాస, తక్కువ ఫలితం, తక్కువ ఫలితం పొందిన చట్టం. ఓ పెద్ద పంచాయతీ అయింది. దేనికోసం పంచాయతీ అయిందంటే పెన్సిల్ కోసం పోలీస్ స్టేషన్ దాకా పోయారు. అంటే ఎట్లుంటుంది, ప్రయాస ఎక్కువ, ఫలితం తక్కువ. ఎగ్జాంపుల్ అది పెట్టుకోండి. రెండవది, దీనిని తిరోగమన కొలతగా అభివర్ణించింది ఎవరు అంటాడు? తిరోగమన కొలతగా అభివర్ణించింది మరి గోపాలకృష్ణ గోఖలే. గోపాలకృష్ణ గోఖలే. గో గో వెళ్ళిపోమన్నాడు. తిరోగమన కొలత అంటే తిరోగమనం, గమనం, గో గమనము, గో గోఖలే అని గుర్తుపెట్టుకోండి. గో అంటే వెళ్ళిపోమని, తిరోగమనం, గమనం అంటే ఏంది? కదలడం. సో తిరోగమనం అంటే ఏంది అసలు అంటే, పురోగమనం అంటేనేమో ముందుకు పోయేది, ముందుకు పోయేది. తిరోగమనం అంటే రివర్స్ పోయేది. ఇది ఎట్లా ఉందంటే ఇది రిట్రాగ్రెసివ్ మెజర్మెంట్, అంటే ఈ కొలత మైనస్లలో కొలిసి కొలవాలి దీన్ని. అంటే ఉదాహరణకు ఎంత అభివృద్ధి సాధించిండయా అని అంటే ఎక్కువ అభివృద్ధి సాధించినట్టు లేదు, తక్కువ అభివృద్ధి సాధించినట్టు ఉంది. ఇదివరకు యాభై మార్కులు, అరవై మార్కులు, వంద మార్కులు పొందిన ఒక విద్యార్థి క్రమక్రమంగా మైనస్ పది మార్కులు, మైనస్ ఇరవై, మైనస్ వంద రివర్స్ వస్తుంది. వీళ్ళ కథ తిరోగమన కొలతలాగా ఉందని వర్ణించిన వ్యక్తి ఎవరంటాడు? గోఖలే. దేనిని అంటాడు? విశ్వవిద్యాలయాల చట్టాన్ని, విశ్వవిద్యాలయాల చట్టాన్ని. ఇకపోతే నెక్స్ట్ ఇంకొక స్టేట్మెంట్ ఇచ్చిండు గోఖలే. ఏమని అంటే మేధావులు రూపొందించిన మూర్ఖమైన చట్టము అన్నాడు. మేధావులు రూపొందించింది ఎవరు మరి? మేధావులు, మేధావులు రూపొందించిన మూర్ఖ చట్టం, మూర్ఖ చట్టం, మూర్ఖమైన చట్టం అంటే ఎట్లుంటదంటే ఒక మంచి వంట వండేట ఆమెను తీసుకొచ్చి మనం ఉప్మా చేయించినట్టు ఉంటుంది. తాజ్ బంజారా హోటల్లో పనిచేస్తాడు, మరి చేసింది ఏంటంటే ఉప్మా. మరి ఆ ఉప్మా చేస్తానికి ఆయన రావాల్సిన అవసరం లేదు. ఇది most foolish foolish act. First it was prepared by intellectuals. మేధావులు రూపొందించిన మూర్ఖమైన మే మా మా సో గోఖలే. మరి ఇక్కడ మరి మరి ఆ విధంగా గుర్తుపెట్టుకోండి, గోఖలే అనేవాడు మేధావులు రూపొందించిన మూర్ఖమైన చట్టం అన్నాడు. ఇప్పుడు ఒకసారి చూసుకోండి, సర్ రోనాల్డ్ షా అనేవాడు తను రాసిన జీవిత చరిత్రలో తక్కువ ఫలితం ఎక్కువ ప్రయాస అన్నాడు, తిరోగమన కొలత అని గోఖలే అన్నాడు, మేధావులు రూపొందించిన మూర్ఖమైన చట్టం అని అభివర్ణించింది ఎవరు అని అంటే మరి గోపాలకృష్ణ గోఖలే వర్ణించడం జరిగింది. ఓవరాల్గా విశ్వవిద్యాలయాల చట్టం అనేది మాత్రం ఫెయిల్ అయ్యింది. స్పీడ్గా ఒకసారి మాట్లాడితే దీనికి కారణమైంది సిమ్లా సమావేశం పంతొమ్మిది వందల ఒకటి, ఆ తర్వాత పంతొమ్మిది వందల రెండులో థామస్ ర్యాలీ అధ్యక్షతననే మరి ఇక్కడ సయ్యద్ హుస్సేన్ మరి గురుదాస్ బెనర్జీ అనే ఇద్దరు భారతీయ సభ్యుల చేత ఈ ఈ యొక్క కమిషన్ను, అందులో కూడా ఆరుగురు సభ్యుల్లో వీళ్ళిద్దరు నుంచి ఆ కమిషన్ని కొనసాగించడం జరిగింది.
యూనివర్సిటీలు ఏర్పడొద్దు కొత్తవి అనేది దీని ఫండమెంటల్ రూల్. ఫండమెంటల్ రూల్ యూనివర్సిటీస్ కొత్తవి ఏర్పాటు చేయాలని చెప్పింది వుడ్స్ డిస్పాచ్. అనేక కళాశాలలను యూనివర్సిటీలుగా మార్చింది సాడ్లర్ కమిషన్. యూనివర్సిటీలలో సౌకర్యాలు, ఫెలోషిప్స్ ఇవ్వమని చెప్పింది సర్వేపల్లి రాధాకృష్ణన్ కమిషన్. మరి ఈ విధంగా మీకు భిన్నత్వం అనేది అర్థం చేసుకుంటూ సాగండి. ఈ వ్యాఖ్యలు కూడా వస్తుంటుంటాయి. T L Rawat, S S Mukherjee, Sir Ronald Shaw, Gopalakrishna Gokhale, Duncan దొర, లార్డ్ మెకాలే, చార్లెస్ వుడ్ వీళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ అన్నింటిని కూడా మీరు రాసుకొని చదవలసినటువంటి అంశం ఉంటుంది. చలో మరి ఇక నెక్స్ట్ డిస్కషన్లోకి వెళ్దాం. మరి నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ.